Praise the lord. అందరికీ తండ్రి యొక్క ఉన్నతమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం మీకు ఒకటి జ్ఞాపకం చేయాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. అదేంటంటే ఆదికాండము 21:6. అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు కలుగజేసెను, వినువారెల్లా నా విషయమై నవ్వుదురనెను. ఈ వాగ్దానము నేను 6 ఏళ్ల వయసప్పుడు దేవుడు నాకు చేసిన మొదటి వాగ్దానం అండి సండే స్కూల్లో. ఈ వాగ్దానాన్ని బట్టి నేను పదే పదే సార్లు ఈ వాక్యాన్ని ఎక్కువ సార్లు వల్లి వేసుకునేదాన్ని. నేను స్కూల్లో ఉన్నా, నేను కాలేజ్ ఆ స్థాయిలో ఉన్న అప్పటికి కూడా, ఇప్పటికి కూడా నేను ఆ వాగ్దానాన్ని చదువుకుంటూ ఉంటానండి. ఆ వాగ్దానం అంటే నాకు చాలా ఇష్టం. అదేంటంటే దేవుడు నాకు నవ్వు కలుగ చేశాను. షారాకి ఇచ్చిన ఈ వాగ్దానం. షారా ఆ మాట తను అనుకుంటుంది, దేవుడు నాకు నవ్వు కలుగ చేశాను, ఇది వినువారల్లా కూడా నవ్వుతారు అని అన్నదంట. నేను కూడా మరి ఆ వాగ్దానం నేను చిన్నప్పటి నుంచి, నా ఊహ తెలిసిన దగ్గర నుంచి దేవుడు నాకు నవ్వు కలుగజేసిన ఆది కాండము 21:6, ఆది కాండము 21:6 అని ఆ వాగ్దానము. కొన్ని వాగ్దానాలు ఉంటాయండి, నాకు ఇది కావచ్చు, మీకు కూడా దేవుడు కొన్ని వాగ్దానాలు చేశాడు. ఈ బైబిల్ మొత్తంలో అనేకమైన వేల వాగ్దానాలు దీంట్లో మన కోసం దేవుడు అనాది కాలంలోనే ఎప్పుడో మన కోసం దీంట్లో లిఖించాడు. ఇవన్నీ మనము వాటిని పొందుకోవాలని, అవన్నీ మనము అది మేనిఫెస్ట్ జరగాలని దేవుడు రాసిపెట్టి ఉంచాడు మనందరి కోసం. అయితే ఆ వాగ్దానాన్ని బట్టి నేను అనేక మార్లు నేను శ్రమల్లో వెళ్ళినప్పుడు కూడా, నేను దుఃఖంలో ఉన్నప్పుడు కూడా, నాకు ఒంటరితనం ఎదురైనా సరే నేను ఆ వాక్యాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేసుకోవడం నాకు అలవాటు. యేసయ్యా, దేవుడు నాకు నవ్వు కలుగజేసాను, దేవుడు నాకు నవ్వు కలుగజేసేదనని నేను పదే పదే సార్లు ఆ మాట అనుకునే అనుకునే ఉండేదాన్ని అనమాట. కానీ నేను ఎప్పుడు అది అనుకున్నా నా ముఖంలో ఎప్పుడు దేవుడు చిరునవ్వును పెడతానే ఉండేవాడు అనమాట. ఎలాంటి సందర్భాలైనా నవ్వుతానే ఉండడం దేవుడు నాకు నేర్పించాడు. కొన్నిసార్లు ఏమవుతా ఉంటుందంటే ప్రార్థనలు చేసేటప్పుడు అనేక మందికి నూతనంగా నేను ఒక సాక్ష్యం విన్నాను. అదేంటంటే, అమ్మ నువ్వు అలా నవ్వుతూ ఉంటావు కదా, దాన్ని చూస్తే మాకు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది, అది ఎంతో ఆదరణకరంగా ఉంటుంది. కానీ మనం ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నాం, మనకు వచ్చిన సమస్యలు ఏంటి అనేది ఎదుటివారికి అర్థం అవ్వనక్కర్లేదు. మనం అలా ఏడుస్తూ దిగాలుగా ఉండాల్సిన అవసరం లేదు. అవన్నీ అశాశ్వతమైనది. మన కొరింథీలో మనం మాట్లాడుకున్నాం కదండి, ఈ దృశ్యమైన వాటి అన్నీ కూడా అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు కదండి. అలాగే ఈ లోకంలో కొన్నిసార్లు అందరికీ శ్రమలు వస్తాయి కదండి. అసలు నాకు శ్రమ లేదు, నాకు అసలు ఎలాంటి బాధ లేదు అని ఒక మనిషి కూడా ఈ ప్రపంచంలో ఉండడు కదా. ప్రతి మనిషి కూడా ఏదో ఒక సందర్భంలో ఒక శ్రమ అనేది ఎదుర్కొంటూ ఉంటాడు. ఆ శ్రమ వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక శ్రమ, అది అందరికీ కామనే. బాగా డబ్బున్న వాళ్ళకి కష్టాలు ఉండవు, డబ్బు లేని వారికే కష్టాలు ఉంటాయి అనేది ఏముండదండి. డబ్బు లేని వారికి కూడా డబ్బున్న వారికి కూడా కష్టాలు ఉంటా ఉంటాయి. అనారోగ్యం అనేది డబ్బున్న వారికే వస్తుంది, డబ్బు లేని వారికి రాదు, అలా ఏమి ఉండదు కదండి. అందరికీ కూడా సమస్యలు అనేవి ఉంటా ఉంటాయి. అయితే అలాంటి సమస్యల్లో దేవుణ్ణి అందరూ స్తుతిస్తారండి. కానీ కష్టాల్లో కూడా ఆయన దగ్గర ఉండగలగాలి, బాధల్లో కూడా ఆయన పాదాల చెంత నిలవబడి ఉండాలి. కొన్నిసార్లు ఏదైనా చిన్న సమస్య రాగానే, ఏదైనా కొంచెం అనారోగ్యం రాగానే, ఏదైనా కొంచెం అభ్యంతరకరమైన పరిస్థితులు ఏమైనా ఎదురైనప్పుడు మనం ఏం చేస్తామంటే ఆయనకు దూరంగా వెళ్ళిపోవడానికి మనము ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాం. దేవుడు నాకు ఏం చేయలేదు, దేవుడు చూస్తూ ఊరుకున్నాడు, దేవుడు అసలు లేడు అని చెప్పి సనుగుకొని వారిగా ఉంటాం. ఆనాడు ఇజ్రాయెల్ జనాంగం కూడా అంతే. ఐగుప్తు నుంచి కానానుకు పంపించేటప్పుడు అనేక సార్లు వారు ఇప్పుడు మాంసం కోసం వారు సనుగుకున్నారు, నీళ్ళ కోసం వారు సనుక్కున్నారు, గుడారాల కోసం వారు సనుక్కున్నారు. అనేకమైన కార్యాలు దేవుడు వారి మధ్య జరిగించినట్లు మనం చూస్తూ ఉంటాం. అలాగే మనం కూడా కొన్ని పరిస్థితులు రాగానే దేవుడిని నిందిస్తాం. దేవుడే నాకు ఇచ్చేసా, దేవుడు నన్ను చూడలేదు, దేవుడు నన్ను అస్సలు పట్టించుకోలేదు, ఈ కార్యం పట్ల నా పట్ల దేవుడు చేయలేదని అనేక సార్లు అనుకుంటా ఉంటాం. కానీ ఆ పరిస్థితి నీకు ఎందుకు అనుమతించబడిందంటే దానికన్నా ఉన్నతమైన దేవుడు నీ కోసం దాచిపెట్టి ఉంచాడు. నీ యందు దేవుడు ప్రణాళిక ఇంకా గొప్పవి. మనకది తెలియక మనం చిన్నదానికే ఆశపడుతూ ఉంటాం. దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేయాలని ఆశపడతాడు. అలాంటి పరిస్థితులు కూడా ఈ వాగ్దానం నేను పదే పదే సార్లు వల్లి వేసుకుంటాను అనమాట. మరొకసారి ఆ వాగ్దానం చదవాలని నేను ఎంతగానో ఆశపడుతున్నానండి. ఈ వాక్యము ఈరోజు మీరు చూస్తున్నట్లయితే ఎవరికి ఆదరణ కలిగిస్తుందో నాకు తెలియదు, కానీ ఈ మాట నాకు ఎంతగానో ఆదరణ కలుగుతుంది. ఈ మాట షారాది కాదు, ఈ మాట నాది మాత్రమే కాదు, కానీ ఈ వాక్యం చదువుతున్న మీ అందరిది, మనందరిది కూడా ఎవరైతే దాన్ని స్వతంత్రించుకుంటారో అది వారి జీవితాల్లో అది మొలుచునుగాక, అది ఇప్పుడే మొలుచునుగాక. హల్లెలూయా. మరొకసారి చదువుకున్నాం చూడండి, ఆదికాండము 21:6. షారా దేవుడు నాకు నవ్వు కలుగజేసెను, వినువారెల్లా నా విషయమై నవ్వుదురా నేను. ఈ వాగ్దానము ఈరోజు మనం గట్టిగా పట్టుకుందామండి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనం దుఃఖించడానికి వీల్లేదు, మనం కుంగిపోవడానికి వీల్లేదు. దేవుడు మనల్ని నవ్వు కలుగజేసేవాడు. హల్లెలూయా. దేవుడు మనల్ని నవ్విస్తాడు, మన నోట్లో ఆయన నవ్వుతో నింపుతాడు. ఆయన సమర్థుడు. ఆయన ఆత్మలో మనం అందరము నవ్వుతాం.
హల్లెలూయా. దుఃఖ దినములు సమాప్తమవుతున్నాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. మిమ్మల్ని మీరు మరొకసారి దేవునికి సమర్పించుకోండి. ఆయన నామానికి సమర్పించుకునేటప్పుడు ఆయన మిమ్మల్ని ఆయన నవ్వుతో, ఆయన నవ్వు అనే ఆత్మతో మనందరినీ నింపును గాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదాలకు నాయన కారణభూతుడైన నా ప్రియ పరలోకపు తండ్రి, నాయన నీ పాద పద్మంకు లెక్కలేనని స్తుతులు స్తోత్రములు. ఎంత మంచి దేవుడో ప్రభా నాయన. నాయన ఈ సమయం అందు తండ్రి నాయన మా అందరితో మాట్లాడుతున్నందుకు నీకు స్తోత్రములు. నాయన దేవుడు నాకు నవ్వు కలుగజేసేదనని షారా చెప్పినప్పుడు, షారా అయితే ప్రభా గొడ్రాలుగా ఉండేటప్పుడు అందరూ నవ్వినప్పుడు అయినా సరే దేవుడు నాకు నవ్వు కలుగజేసేదనని ఎలా అయితే చెప్పిందో ప్రభా యేసయ్య, మాకు కలిగిన పరిస్థితుల్లో కూడా మా లేమిలో, కలిమిలో, బాధలో నాయన మేము కూడా అలా చెప్పగలిగే వారిగా మమ్మల్ని మార్చండి. నీ మీద ఆధారపడే వారిగా మార్చండి. నీవే మా నిరీక్షణవై తండ్రి ప్రభా ఆయన నవ్వుతో మమ్మల్ని అందరినీ నింపండి. ఈ వాగ్దానము విన్న ప్రతి వారి జీవితాలలో మీరు నవ్వుతో నింపండి నాయన. యేసయ్య వారి కన్నీటిని తుడిచివేయండి ప్రభా. నాయన మీరే ఆదరించండి ప్రభా. నిజమైన ప్రేమ, సంతోషం, సమాధానం నాయన అలాంటి ఆత్మ ఫలాలతో మమ్మల్ని అందరినీ నింపి నడిపించమని త్వరగా రాని నజరుడైన క్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలు వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు నామం సంపూర్ణ విజయం, అపవాది నాశనం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్.